వెర్షన్స్ విన్నాం, అధికార పార్టీ, ప్రతిపక్ష కూటమి, కాంగ్రెస్ పార్టీ. అసలు ఒరిజినల్ ఏంటి, ఏం జరుగుతోంది, ప్రజలు ఎంతవరకు ఏ పార్టీకి ఓటేశారు, ప్రమాణ స్వీకారాల వరకు వెళ్తున్నారు, ప్లేస్ డేటే కాదు ప్లేస్లు గ్రౌండ్లు కూడా బుక్ చేసుకొని చర్యలు కూడా ముందుకు వెళ్తున్నారు. కాబట్టి వాస్తవాన్ని తెలుసుకుందాం అనలిస్ట్ జయరామ్ గారి దగ్గర నుంచి. ఎస్, గుడ్ మార్నింగ్ జయరామ్ గారు.
వెరీ గుడ్ మార్నింగ్ అండి.
మనకి తెలంగాణలో ఈక్వేషన్స్ కంటే ఏపీలో ఈక్వేషన్స్ చాలా భిన్నంగా కనిపిస్తుంటాయి. ఎప్పుడూ కూడా రాజకీయాలు ఆ విధంగానే ఉంటాయి, నాయకులు చేసే కామెంట్స్ కూడా ఆ విధంగానే ఉంటాయి. వస్తే చేస్తామనేది వేరు, ఇక్కడ మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇది చేస్తామని చెప్పున్నారు తప్ప మేము వచ్చేస్తున్నాం అన్ని ఏర్పాట్లు చేసేస్తున్నాం అనేది మనకి ఏపీలో కనిపిస్తోంది. ఒక అధికార పార్టీ కాదు, ప్రతిపక్ష పార్టీ చంద్రబాబు కూడా చెప్పారు తొమ్మిదో తేదీని ప్రమాణ స్వీకారం చేస్తామని, కానీ ఒక కామెంట్తో వదిలేశారు. కానీ అధికార పార్టీ ఆ విధంగా కాదు, తొమ్మిదో తేదీకి సంబంధించి ఏర్పాట్లు కూడా చేసేస్తున్నారు, ఆ విధంగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఏ విధంగా ఉందనుకోవచ్చు వాస్తవ సిచ్యువేషన్?
మీకు inews ప్రేక్షకులకు మరియు ప్యానల్లో ఉన్న పెద్దలకు ప్రతి ఒక్కరికి నమస్కారాలండి. ఒకటి అండి, జనరల్ గా ఎలక్షన్స్ అనేటివి ఒక అంశం మీద పోవు, ఒక అంశం మీదనో లేకపోతే ఒక ఆలోచన శక్తి మీదనో ఎలక్షన్స్ ఏం జరగవు. గతించిన ఐదు సంవత్సరాల దాన్ని డెఫినెట్ గా నెమరు వేస్తారు ప్రజలు. ప్రజలు అనే వాళ్ళు ఎప్పుడు సామాన్యమైన వ్యక్తులు కాదు, ఆ మనకెందుకులే అనుకునే వ్యక్తులు కూడా కాదు. అలా అనుకుంటే చంద్రబాబు నాయుడు పసుపు కుంకుమల కింద వేల కోట్లు దారాదత్తం చేసి పంచితే అప్పుడే మరోసారి సీఎం అయ్యాడు. ఇది కాదు, ఇవి ఎప్పుడైనా పథకాలు ప్రజల సొమ్ము దారాదత్తం చేయడం అనేది వీళ్ళ ఇష్ట ఇష్టానుసారంగా జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే రాజ్యాంగానికి విరుద్ధంగా జరుగుతున్న అంశం. దీన్ని ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళు పంచుతున్నాం అంటున్నారు.
పసుపు కుంకుమని దీన్ని ఒకే త్రాటికి కట్టచ్చు అంటారా జయరామ్ గారు? ఎందుకంటే పసుపు కుంకుమ అనేది ఎలక్షన్స్ ముందు ఇచ్చినటువంటి ఒక సంక్షేమ పథకం అనుకోవచ్చు,
ఒక్క ఒక్క నిమిషం, పైసలు ఏవైనా ఒకటే కదండి, పైసలు ఏవైనా ఒకటే కదా, పేర్లు మార్పులు, పేరు యా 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 పేర్లు పేర్లు ఒకటి తన్ని పడేసినా పడేస్తాను రెండు ఒకటేనండి.
కానీ ఈ సంక్షేమ పథకాలు అనేవి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కంటిన్యూ అవుతున్నాయి కదా ఎవ్రీ ఇయర్, దానికి దీనికి డిఫరెన్స్ లేదా?
దీంట్లో ఏం పెద్ద వేరు వేరేం కాదు, రెండు ఒకటే. ఇక్కడ ప్రజల సొమ్మును దారాదత్తం చేయటం లోపల పార్టీలు, పార్టీల నాయకులు, ప్రభుత్వాలు చాలా నిమగ్నమైనది ప్రజల్ని డైవర్ట్ చేసి బ్రెయిన్ వాష్ చేయటం కోసం మాత్రమే. ఇది పక్కన పెట్టేద్దాం. ఇక్కడ ఎలక్షన్స్ ఏ అంశాల మీద జరిగినాయి అంటే, ఒకటి వచ్చేసేమో ఆంధ్రప్రదేశ్ లోపల ఇప్పటి వరకు కూడా రాజధాని లేకపోవటం, ఇంకొకటి ఆంధ్ర ప్రజలకు, ఏపీ ప్రజలకు ఇప్పటి వరకు ఇస్తానన్న పథకాలు ఏవైతే తీసుకురాకపోవటము, దాంతో పాటు వచ్చేసి బీజేపీతోని యుద్ధం ప్రకటిస్తాను, బీజేపీని మెడలు వంచి మేము ఇక్కడ తెలంగాణ సారీ ఆంధ్రప్రదేశ్కు ఒక ఆంధ్రప్రదేశ్కు ఒక ఔచిత్యాన్ని సాధించేసి ఇక్కడ కావాల్సిన వనరులు వసతులు క్రియేట్ చేస్తాం.
ఏపీ ప్రత్యేక హోదా.
మరొకటి వచ్చేసి ఆంధ్రప్రదేశ్ లోపల ఏదైతే అప్పులు ఉన్నాయో రెండు లక్షల యాభై వేల కోట్లు చంద్రబాబు నాయుడు అప్పులు చేశారు. ఈ అప్పులు ఇంత అప్పులు చేస్తారా? అప్పులు చేస్తే రానున్న ప్రజలకు, రానున్న తరానికి ఏ విధంగా ఉంటుంది అనేది మరొక అంశం.
మరొక అంశం ఏంటంటే భూములన్నీ కొల్లగొట్టారు అమరావతి లోపల. ఆ ఇది ఓన్లీ ఒక కులానికి సంబంధించిన అంశాలే వచ్చేసినాయి తెర మీదకి. అమరావతిని పూర్తిగా రియల్ ఎస్టేట్ మయం చేశారు. ఇది కాదు రాజధాని అనేది, రాజధాని దీనికంటే అత్యున్నతమైన స్థితిలో చూపించాలి అనే అంశము మరొకటి. ఇంకా విషయాలకు వచ్చినప్పుడు ప్రజలకు ఇక్కడ తాగుబోతులుగా తయారయ్యారు, విద్యా వైద్యం కీలకంగా లేదు, ఇబ్బందులలో ఉన్నారు. అంశాల వారిగా ఇక్కడ చాలా క్లియర్ గా జగన్మోహన్ రెడ్డి చెప్పారు. సో రాజకీయ పార్టీలు అన్ని చెప్తూ ఉంటారు. దీంట్లో ఈ అంశాల మీద ఎలక్షన్లకు పోయినారు. కానీ ఈరోజు ఏదో పథకాలకు వేసాము, ఇచ్చాము, తీసుకున్నారు, తీసుకున్న వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఏ ముఖ్యమంత్రి కష్టార్జితం కాదు. చంద్రబాబు నాయుడు కావచ్చు, ఆ రేవంత్ రెడ్డి కావచ్చు, ఒక్కొక్క నిమిషం అండి, ఏ ఏ ఒక్కరి కష్టార్జితం చంద్రబాబు నాయుడు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, కేసీఆర్ కావచ్చు, లేకపోతే రాజకీయ నాయకులు ఎవరు కాదు, వీళ్ళు కష్టం చేసి వీళ్ళ తాతల తండ్రులు సంపాదిస్తే తీసుకొచ్చేసి ప్రజలకు ఏం దారాదత్తం చేయట్లేదు.
అంతే, ప్రజల సొమ్మది, ప్రజలు కట్టిన పన్ను.
ప్రజల సొమ్మును ప్రజలకు పంచడం లోపల అడ్డదిడ్డంగా అడ్డగోలుగా పంచుతున్నారు. అది మాత్రం తప్పు అని నేను అంటున్నాను. ఎప్పుడైనా కూడా ఒక అంశం మీద ఇన్వెస్ట్మెంట్ అనేది జీడిపి రేటు పెరగాలి, ప్రజలకు ఆ ప్రజాస్వామిక హక్కులను పెంచేసి వాళ్ళకు ఆ సెల్ఫ్ ఎంప్లాయ్ని క్రియేట్ చేసే విధంగా, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే విధంగా, రెస్పెక్ట్ ను క్రియేట్ చేసే విధంగా, బానిసలను క్రియేట్ చేసే విధంగా ఉండదు, బానిసలను పెంచి పోషించే విధంగా ఉండకూడదు. మీరు గతించిన ప్రభుత్వాలను, చాలా వరకు ప్రభుత్వాలను చూడండి, ఎప్పుడైనా కూడా ఒక అంశాన్ని తీసుకొచ్చిందంటే ఒక కంపెనీ కావచ్చు, లేకపోతే ఒక ఇన్స్టిట్యూషన్ కావచ్చు, విద్యా సంస్థ కావచ్చు, వైద్య సంస్థలు, ఇలా ఈ విధమైన ఇన్వెస్ట్మెంటే ఉన్నది తప్పితే గతించిన పది సంవత్సరాల నుంచి మీకు ఈ ఇన్వెస్ట్మెంట్ కళ్ళ ముందు కనిపించదు, ఎక్కడ కనిపించదు. పది సంవత్సరాల నుంచి ఇలాంటిది కాకుండా ప్రభుత్వాలే, సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్తుంది అంటే, లేదు మేము బిజినెస్లు చేయము, ఇక్కడ మాకు ఓన్లీ ప్రైవేట్ పరం చేసుకుంటూ వస్తుంటాము, ప్రైవేట్ యాజమాన్యం మాకంటే బాగా పనిచేస్తుందంటే అంటే మీరు పనికి రానదని డైరెక్ట్ గా వాళ్ళు ఒప్పుకున్నట్టే లెక్క. సో ఇవన్నీ అంశాలు ఈ అన్ని అంశాలను పక్కన పెట్టి ఇప్పుడు ప్రజలను మైండ్ డైవర్ట్ చేయడం కోసము చంద్రబాబు నాయుడు కావచ్చు, తులసిరెడ్డి గారు మాత్రం ఒకటి మాట చాలా క్లియర్ గా చెప్పారు. మాకు వాళ్ళ పార్టీ విషయానికి వస్తారు, మాకు ఏమొస్తుంది ఏమి రాదు అనే దాన్ని చాలా క్లియర్ గా చెప్పారు.
ఎస్ ఎస్
దాన్ని నిజంగా అభినందించాల్సింది, దాన్ని డెఫినెట్ గా దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిన విషయం. షర్మిల హండ్రెడ్ పర్సెంట్ గెలవచ్చు, గెలవకపోవచ్చు, అది వేరే విషయం. కానీ ఆశలు అనేవి అక్కడ వర్క్ విధానము ఏ విధంగా తను కొంగు పట్టుకొని ఒక ఆడబిడ్డగా అడిగిన విధానం ఏదైతే ఉందో అది ప్రతి ఒక్కరిని యాక్సెప్ట్ చేస్తుంది.
నాయకులు సంబంధించి కూడా
అది ఓట్లు వేస్తారా వేయరా అనే విషయాన్ని కాలం నిర్ణయిస్తుంది. అదే ఓ పెద్ద సంవత్సరాల తరబడి కాదు కదా, ఒక నాలుగు రోజులు కాలం నిర్ణయిస్తారు. అంటే ఈ విధంగా నిజంగా దమ్ము ధైర్యంగా ఉండి చెప్పగలిగితే బెటర్ గా ఉంటుంది. కానీ మాకు వస్తుంది మేము చేస్తాము అంటే నిజంగా అది వెరీ బిగ్ జోక్ అనుకోవాలి.
ఇప్పుడు అవన్నీ కూడా అయిపోయాయి జయరామ్ గారు.
ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ లోపల
మనం మాట్లాడుకునే అన్ని కూడా ఎలక్షన్స్ ముందు ప్రజల్ని ఏ విధంగా ప్రభావితం చేశారు, ఏ విధంగా మాట్లాడారు అనేది అన్ని నా నాయకులు చెప్పిన ప్రతి మాట ఓటర్స్ విన్నారు, ఓటు వేశారు. కానీ ఇక్కడ వచ్చినప్పటికి ఏమైపోయిందంటే ఆల్రెడీ ఓటర్ తమ ఓటు నిక్షిప్తం చేసిన తర్వాత కూడా ఈవీఎంలలో అనేక కామెంట్స్ చేస్తున్నారు. ఎవరికెవరు గెలుపు మీద ధీమా వ్యక్తం చేయకుండా ఎందుకుంటారు? టఫ్ ఫైట్ నడుస్తుంది కాబట్టి వెర్షన్స్ వస్తున్నాయి. ముందుగానే ప్రమాణ స్వీకారం అని చెప్పడాన్ని ఏ విధంగా చూడాలి అనేది.
ఒకటి ఆశా గారు, దీంట్లో ఒకటి ధీమా అనేది ప్రతి ఒక్కరూ ఎక్స్పెక్ట్ చేయాలి, ఉండాలి ఇక్కడ. దాన్ని ఎవరు తప్పుపట్టడం లేదు. కానీ ఆ ధీమా కూడా ఒక రియాలిటీకి దగ్గరగా ఉంటే ఎవరికి ఎవరి విధంగా నవ్వుకునే విధంగా ఉండదు. ఇక్కడ ఎవరికి అభ్యంతరాలు లేవు. నేను గెలుస్తామనడం లోపల ఎవరికి అభ్యంతరం లేదు, ఎవరు లాక్కునేది కూడా కాదు. ఎందుకంటే ఓటింగ్ అనేది అయిపోయింది, దాన్ని క్లియర్ గా భద్రపరిచేశారు. రేపు ఓపెన్ చేసినప్పుడు, ఈవీఎం బాక్స్ ఓపెన్ చేసినప్పుడు తెలుస్తుంది. కానీ ధీమా అనేది ఇక్కడ ఒక ముఖ్యమంత్రిగా మనం ప్రశ్నించాల్సింది ఓన్లీ ప్రభుత్వాన్నే, ప్రతిపక్షాలను ఇతర పార్టీలను కాదు. ఒక ముఖ్యమంత్రిగా తాను ఆ ఐపాక్ లో ఉండే శ్రేణులను తీసుకొచ్చి మీటింగ్ పెట్టగలిగిన వ్యక్తి ప్రజలకు అంత ఇబ్బంది కలిగితే ఆఫ్టర్ పోలింగ్ తర్వాత, నేను ప్రీ పోలింగ్ విషయం మాట్లాడతలేను, లేదు అనుకుంటే పోలింగ్ సమయంలో మాట్లాడతలేను, ఆఫ్టర్ పోలింగ్ తర్వాత అంత క్లోజ్ అయిన తర్వాత ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అడ్రస్ చేయటం లోపల అది అది మీరు ప్రభుత్వంలో ఆ ఉన్నారా లేకపోతే ఈసీ ఆన్వర్ లో ఉందా అన్న విషయాన్ని కూడా పక్కన పెట్టేస్తే, అడ్రస్ చేయడంలో మీరు ఓదార్పు యాత్రతోని కొన్ని సంవత్సరాలు భార్యా బిడ్డల్ని వదిలేసి ఒక కన్స్ట్రక్టివ్ ఐడియాలజీని పెట్టుకొని తిరిగిన వ్యక్తి మీరు ప్రజల పక్షాన ఎందుకు అడ్రస్ చేయలేదు అనేది నేను చాలాసార్లు ప్రశ్నించాను.
ఓకే
ఆ ఈ రోజు ఈ రోజు అది బాధాకరమైన విషయం. జగన్మోహన్ రెడ్డి అది చేసిన తన తప్పిదం లోపల ఒక యంగ్ డైనమిక్ లీడర్ అనుకున్న మేము ఒక మనిషి గురించి మాట్లాడకపోవటము ఇతర పార్టీలు అని చెప్పటం, ఈ పార్టీలు ఎవరైనా కావచ్చు, మనుషులే కదా, మనుషులు ఇది తప్పు ఇది రైట్ అని చెప్పడం లోపల ఏ పోయిందేమున్నది?
okay
ఆ నువ్వు చేసే ఒక టైంని ఆ ఇతర వ్యక్తులకు నువ్వు కాన్సన్ట్రేషన్ చేసి భజన చేపించుకునే లాగా నువ్వు చేయగలిగినావు తప్పితే ప్రజలకు ఉండే ఆ పరిస్థితులను బట్టి నువ్వు అడ్రస్ చేయలేకపోయావు చూసావా?
okay
అది ఒక రాజ అంటే సామాన్యమైన రాజకీయ నాయకులాగానే జగన్మోహన్ రెడ్డి మనం ప్రవర్తించుండు అనేది ప్రజలందరూ అనుకుంటున్నాం.
okay okay yes Tulasireddy గారు, తులసిరెడ్డి గారు ఈక్వేషన్స్ ఎట్లా ఉన్నాయో చెప్తున్నారు.
అమ్మా.
మరి ట్వంటీ ఫోర్టీన్.